Aku త్రిక వాడు ఎవడైనా సరే మా కింద మా కన్నా ఆత్రం నా కొడుకే ఆడవాళ్ళు అందరే కదా కట్టుకునే మీ లో మీరు ఏడవలేక వచ్చి ఏం చేస్తారో నాకు అర్థంగా అడుగుతున్నాను మీది మీరు ఏడవాలి అంతవరకే గాజులు పళ్ళు రండి ఇస్తాము ఎందుకంటే మీరు ఎదవలు

ఒక పసుపు పంకమస్తామస్తే ఒకడ ఒకడ అన్నాడు టిఎల్పి పార్టీ అని ఆడేమి చేస్తు అన్నాడు మీరు టిఎల్పి అన్న మాట వాస్తవం తెలుగు లైన్స్ తెలుగు లైన్స్ ఇక్కడ అర్థమవుతుందా తెలుగు పార్టీ దిమహారమేమో మీ కాగా తెలుగు లైన్స్ తెలుగు లైన్స్ ఇక్కడ తెలుగు దేశం పార్టీ దిమహారమే ఇక్కడ సవాల్ చేసిన సవాల్ నిలబెట్టుకురా ఇవాళ కూటమి ప్రభుత్వం ఓ పక్క సంక్షేమం ఒక అభివృద్ధి చేస్తా ఉంటే దాన్ని ఓడ్చుకోలేక మరి జగన్మోహన్ రెడ్డి అండ్ సైకో బ్యాచ్ అనమాట వీళ్ళని ఏమనాలి అంటే బాగా సైకో తన ఎక్కువైపోయి ప్రజలను వేధించి వీళ్ళకి అలవాటు అయిపోయి ఏం చేస్తా ఉన్నారంటే ఇవాళ పేరు నాని అంటా ఉన్నాడు ఇవాళ పేరు నాని అంటా ఉన్నాడు చీకట్లో చంపేస్తాం వేసేస్తాం రపా రపా అంటే మీరు ఇవాళ గుడివాడు వస్తున్నారు అంటే యాభై మూడు వేల ఓట్లతో కొడాలని ఓడించినందుకు మీకు కోపం వచ్చి గుడివాడ ప్రజలు రపారపా అంటారా లేకపోతే వైకాపా కార్యకర్తలు మీకు చేయలేదని చెప్పి మీ పార్టీ వాళ్ళే చంపేస్తారా పేరునాడిని అడుగుతా ఉన్నా పేరునాడిని నేను అడుగుతా ఉన్నా మీరు రపారప ఎవరిని చంపేస్తారు గుడివాడ ప్రజలను చంపేస్తారా మీరు రపారపని గుడివాడ ప్రజలను చంపేస్తారా చీకట్లో చంపేస్తా చీకట్లో వేసేస్తాం లేపేస్తాం ఎవరిని గుడివాడ ప్రజలు వేసేస్తారా తెలుగుదేశం కార్యకర్తలు వేసేస్తారా జనసేన కార్యకర్తలు వేసేస్తారా మీరు ఎవరు చంపాలనుకుంటున్నారు మీ అరాచకం ఏంటి ఏంటి తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ మన అదే కొడాలి నాని అనేతను ఎలక్షన్ ముందు కుప్పంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి గెలిస్తే నేను ఆయన బూట్ పాలిష్ చేసి రాజకీయ సన్యాసం అన్నాడు సిగ్గుందా నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినడు అయితే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచారు ముఖ్యమంత్రి అయ్యారు ఇవాళ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో మేము ప్రభుత్వం ఏర్పడ్డాం నీ కడప జిల్లాలో నీ కడప జిల్లాలో మేము పదికి ఎనిమిది సీట్లు కొట్టాం ఇప్పుడు చెప్పు బూట్ పాలిష్ ఎప్పుడు చేస్తావు చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు కడిగి బూట్ పాలిష్ చేసి ఆ ఆ నీళ్లు ఎప్పుడు కడుక్కుంటావు చెప్పు కొడాలని నువ్వు ఒక అమ్మకి అబ్బాకి అయితే నువ్వు ఇరవై ఏళ్ళు గుడివాళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నావు నీకు సిగ్గు సెరవనేది ఉంటే నువ్వు అన్న మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళ బూట్ పాలిష్ ఎప్పుడు చేస్తావు రాజకీయ సన్యాసం ఎప్పుడు తీసుకుంటావు ఎప్పుడు చెప్పు నువ్వు అమ్మకి అబ్బాకి అయితే చెప్పు పేరు నాని నీకు కూడా అడుగుతా ఉన్నా నువ్వు గుడివాడ ప్రజల్ని ఎవరిని లేపేద్దాం అనుకుంటున్నావు ఎవరిని రపారపా అందాం అనుకుంటున్నావు ఎవరిని చంపేస్తారు ఏం చేస్తారు ఇక్కడ గుడివాళ్ళలో ప్రశాంతంగా అభివృద్ధి సంక్షేమం జరుగుతూ ఉంది ఇవాళ గుడివాడ ప్రజలందరూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు ఇరవై ఏళ్ళ దరిద్రం వివరించుకున్నావు ఎప్పుడైనా బాగుపడదాం పరిశ్రమలో పెట్టుబడులు వస్తే ఇక్కడ ఎక్కువ మంది యువతున్నారు వాళ్ళకి ఏదైనా ఉపాధి వస్తుందని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటూ ఉంటే ఇవాళ ప్రశాంతంగా ఉన్న గుడివాళ్ళు ఇవాళ పేరు నాని లేకపోతే వంశీను లేకపోతే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ మీరు గుడివాడని ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు మీరు ఎవరిని చంపుదాం అనుకుంటున్నారు అర్ధరాత్రి పూటల మీరు ఎవరిని లేపేస్తారు కే కన్వెన్షన్ లో కత్తులు పెట్టారా రాడ్లు పెట్టారా కర్రలు పెట్టారా రాళ్లు పెట్టారా ఎవరిని చంపుదాం అనుకుంటున్నారు దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము కోరుతా ఉన్నది ఏంటంటే గుడివాడ ప్రజల్ని ఈ అరాచక శక్తుల నుంచి ప్రజలు ఆల్రెడీ ఒక మ్యాండేట్ ఇచ్చారు మీ పని అయిపోయింద్రబాబు వైసీపీ వాళ్ళు ఇంట్లో పడుకోండి మీ మొహం కూడా చూడమని కానీ వీళ్ళు ఇంకా అరాచకం చేసి ప్రజలు భయపెట్టేదో చేద్దామని చూస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి చెంచలు కూడా జైలే కట్టని చెప్పి మేము తెలియజేస్తాం लोग लगाते सरकार आईएस स्पीकर मारता है पंपक मारता है और तोर में चले ना चल पड़े में चलिए